Hello friends, welcome to my vlog Melody of Life. Hyderabad ఓ చారిత్రక వారసత్వ నగరం. ఇక్కడ అందరికీ తెలిసిన కట్టడాలే కాకుండా చరిత్ర మరుగున పడిన అతి పురాతన కట్టడాలు ఎన్నో ఉన్నాయి. మరియు వారసత్వ సంపద కలిగి గుర్తింపు పొందిన నిర్మాణాలు కూడా ఎన్నో ఉన్నాయి. అలాంటి దేవాలయమే మన్నేపల్లి ఆసిఫ్ నగర్ ప్రాంతంలోని 200 సంవత్సరాల చరిత్ర కలిగిన సీతారాంబాగ్ దేవాలయము. ఇదైతే 25 ఎకరాల విస్తీర్ణంలోనైతే ఉన్నది. ఈ దేవాలయానికి వెళ్తే మనము ఒక కోటలోనికి వెళ్ళిన అనుభూతి అయితే ఉంటుంది. ఈ దేవాలయాన్ని పురాన్ మల్జీ గినేర్వాలా అనే మార్వాడి సేట్లు నిజాం కాలంలో ఇక్కడికి వచ్చి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అనే నిజాం నవాబీ యొక్క ఆర్థిక సహాయంతో ఈ దేవాలయాన్ని అయితే పునర్నిర్మించారు. ఈ దేవాలయం మొత్తం కూడా గ్రైనేట్, సున్నం రాయిని ఉపయోగించి ఆలయాన్ని అయితే నిర్మించారు. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్లో ముందుగా మనకు ఫస్ట్ గోశాలనైతే కనిపిస్తుంది. అక్కడ చాలా గోవులు అయితే ఉన్నాయండి. ఇక్కడ మెయిన్ డోర్ వచ్చేసి 20 అడుగుల ఎత్తులో అయితే ఉన్నది. ఇవన్నీ కూడా గ్రైనైట్, సున్నం రాయిని అయితే ఉపయోగించి కట్టించారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపించేటి అన్నీ కూడా స్టాఫ్కి కట్టించిన రూములండి. ఇవన్నీ కూడా క్వార్టర్స్ స్టాఫ్కి, వాళ్ళకందరికీ కూడా ఇక్కడే వసతి ఉంటుంది. మనకు ఎదురుగా కనిపిస్తున్నదైతే రామకోటి స్తూపము. ఈ దేవాలయంలో 9 బావులు, మళ్ళీ తర్వాత తోటలు, మండపాలు చాలా ఉన్నాయండి. ఈ దేవాలయం అయితే మొత్తం కూడా యూరోపియన్ వాస్తుశైలిలో నిర్మించి ఎత్తైన ప్రాకారాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా జైపూర్ నుంచి తెప్పించిన పాలరాతితో చెక్కించిన సీతారామ సమేత లక్ష్మణ హనుమ భరత శత్రుఘ్నులు కూడా ఇక్కడ ఏంటి అంటే ఇవి రామ పట్టాభిషేక ఘట్టాన్ని తలపించే విగ్రహాలు అయితే ఉంటాయి. భరత శత్రుఘ్నులు విగ్రహాలు అయితే చాలా రేర్గా ఉంటుందండి. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత అదే, భరత శత్రుఘ్నుల విగ్రహాలు కూడా ఉంటాయి. మళ్ళీ శుక్రవార మండపాలు, ముఖ మండపాలు, మళ్ళీ తర్వాత వైకుంఠ మండపాలు కూడా ఉంటాయి. దేవాలయం గురించి పూజారైతే ఒక 4 విషయాలైతే మనతో పంచుకున్నారండి.
ఇది నిజాం టైంలో 400 years old. దీన్ని రాజస్థాన్ వాళ్ళు పరిపాలించారు. అంటే వారు ఉన్నప్పుడే ఇది దాంట్లోకి వచ్చిందనమాట. అయితే ఇంతకంటే పెద్ద దేవాలయం మనకు పుష్కరిలో కూడా, ఎక్కడ రాజస్థాన్లో కూడా పుష్కర్ అని ఉంది. అక్కడ బ్రహ్మ పుట్టిన ప్లేస్, అక్కడ కూడా రంగనాథ స్వామి temple ఉంది. అది వీళ్ళ అన్నగారు ప్రస్తుతానికి అనంత ప్రసాద్ గన్నేరువాల్, ఆయన లాయర్ గారు, ఆయన అక్కడ పరిపాలిస్తున్నారు. ఇక్కడ వాళ్ళ తమ్ముడు గారు డాక్టర్ అరవింద్ కుమార్ గన్నేరువాల్, ఈయన డాక్టర్. అయితే ఇక్కడ సీతారాం బాగ్లో ఆయన పరిపాలిస్తున్నారు. అప్పటి నిజాం టైం నుంచి కూడా ఇది వాళ్ళ పరిపాలనలోనే ఉంది. వాళ్ళే మెయింటెనెన్స్ చేస్తున్నారు. మా జీతాలు ఇవ్వడము, మా అందరూ నడిపించేదంతా వాళ్ళు, మాకు జీతాలు ఇచ్చేది కూడా వాళ్ళు. ఏదో వాళ్ళ దయ వల్ల ప్రస్తుతానికి ఆలయం వాళ్ళ తాత ముత్తాత నుంచి కూడా మంచిగా బ్రహ్మాండం
కానీ ఎక్కువ ప్రాచుర్యంకి అయితే రాలేదు ఎక్కువ.
వస్తుంది. అదే టైం పడుతుంది. ఇదంతా కూడా వాళ్ళ ఆధ్వర్యంలోనే నడుస్తుంది.
ఓకే.
జై శ్రీమన్నారాయణ.
ఇది వరదరాజస్వామి గుడి అండి. ఇది అనంతాచార్యుల వారైతే కట్టించారు. ఇక్కడ పూజలన్నీ కూడా వైదిక నియమాలను అనుసరించి అయితే జరపబడతాయి. ముఖ్యంగా ఇక్కడ శ్రీరామనవమి, హనుమాన్ జయంతి ఇవైతే చాలా ప్రత్యేకంగా ఘనంగా జరుపుతారు. ఆ రోజుల్లో తెలంగాణ ప్రాంతంలో విద్యా సంస్థలు లేకపోవడం వల్ల సీతారాం బాగ్ ఈ ఆలయ ప్రాంగణంలోనైతే సంస్కృత పాఠశాలనైతే నిర్మించారు. ఇక్కడ నేర్చుకున్న వారిలో మన దాశరథి, కృష్ణమాచార్య, దివాకర్ల వెంకటావధాని, రవ్వా శ్రీహరి, రంగనాథాచార్యులు, ఎస్వి విశ్వనాథ శర్మ వీళ్ళైతే కూడా అందరూ కూడా ఇక్కడ విద్యనైతే అభ్యసించారు. ఇక్కడ కొంచెం ముందుకెళ్ళగానే ఇది ఆంజనేయ స్వామి దేవాలయం అయితే ఉంటుంది. ప్రధాన ఆలయం వచ్చేసి సీతారామ ఆలయము, తర్వాత ఇంకా వరదరాజస్వామి దేవాలయం, హనుమాన్ దేవాలయం, శివాలయము, లక్ష్మీ ఆలయాలు అయితే ఉపాలయాలుగా ఉంటాయి. ఇక్కడ వృక్షాలు కూడా ఎన్నో దేవతా వృక్షాలు అయితే ఉన్నాయండి. చాలా చాలా వృక్షాలు ఉన్నాయి. చాలా ప్రశాంతమైన వాతావరణం ఇది. అసలు సిటీ నడుబొడ్డున ఇంత పెద్ద దేవాలయం 25 ఎకరాలలో ఉంది అంటే అసలు నమ్మబుద్ధి కాదు ఎవరికి కూడాను. ఇప్పుడైతే ఈ పాఠశాల ఇక్కడ లేదండి.
చూస్తున్నారు కదా అసలు ఎంత ప్రశాంతంగా ఉందో. ఇది ఎందుకు ప్రాచుర్యం రాలేదో అసలు నాకు ఎప్పటికీ అర్థం కావడం లేదు. ఇంత పెద్ద temple, ఇంత చరిత్ర కలిగిన temple, మన కొత్త దేవాలయాలు కాకుండా ఇలాంటి పాత చరిత్ర కలిగిన పాత దేవాలయాలను మనము అభివృద్ధి చేస్తే చాలా బాగుంటుంది అని అనిపించింది. ఈ వీడియో ద్వారా ఒక 10 మంది భక్తులు కూడా దర్శనం చేసుకోగలిగితే నాకైతే చాలా ఆనందంగా ఉంటుంది. కానీ తప్పకుండా సందర్శించిన దేవాలయం అండి. చాలా పురాతనంగా ఉంది. ఇది వచ్చేసి మనకు ఏ శ్రీకాళహస్తియో ఏ మన శ్రీరంగమో లాగా అనిపిస్తుంది. ఈ ఆంజనేయ స్వామికి లెఫ్ట్ సైడ్ లక్ష్మీదేవి అమ్మవారు ఇప్పటిది. ఇది వచ్చేసి సుదర్శన పుష్కరిణి ఉంటుంది. అక్కడ ఇంకా రామానుజ పుష్కరిణి కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do subscribe, like and share. తప్పకుండా దర్శనం చేసుకోండి ఈ ఆలయాన్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do subscribe, like and share. Thank you.